Hi friends, egg fried rice మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. రోడ్డు సైడ్ చేసే ఎగ్ ఫ్రైడ్ రైస్ మన ఇంట్లోనే చేసుకుంటే నలుగురు తింటారండి. మనం ఇంట్లో బాగుంటుందండి. మనం అన్నీ ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి మనం అదే వాడుకోవచ్చు. ఇంట్లో చేసుకుంటే బెస్ట్ అండి. దాన్ని తయారు చేసే విధానం చూద్దాం రండి. సింపుల్గా చేసేసుకోవచ్చండి. చిన్న గిన్నె పెట్టి ఒక చుక్క నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళల్లో ఒక ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి రెండు కలుపుకుంటున్నామండి. కలిపేస్తే అంటే కోడిగుడ్డు కలుసుద్దండి. ఎందుకంటే లేదంటే కారం ఉప్పు కలవదండి, ఉండలు ఉండలుగా ఉంటుంది. దానికి ముందు ఇలా ఒక చుక్క నీళ్ళు పోసుకుంటే బాగా పనిచేసిద్దండి, కలిసిపోద్ది అనమాట. మీకు సరిపడ్డ అన్నానికి సరిపడేటట్టు చేసుకుని నేను గ్లాసు బియ్యం అంటే డబ్బా బియ్యం దానికి నేను రైస్ వండుకొని వేడి పొడి పొడిగా పక్కన పెట్టుకున్నామండి. చూడండి కలిసిపోయింది. ఇప్పుడు ఇనుప కళాయి పెట్టుకొని దాంట్లో చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. మనకు సరిపడంత నూనె పోసుకొని చూడండి ఆమ్లెట్ వేసేసుకున్నాం. దాన్ని కాస్త అటు ఇటు జరుపుతూ ఉంటే చక్కగా అది పెద్ద అట్టు అయిద్దండి. జాగ్రత్తగా తీసేయాలండి. బాండీలో కాబట్టి అట్టు చాలా వరకు రాకపోవచ్చు. ట్రై చేయండి. నేను కూడా ట్రై చేశాను, పర్వాలేదు వచ్చింది. దాన్ని కట్ చేసుకుందామండి. ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కన తీసుకుందాము. ప్లేట్లో తీసుకుంటున్నామండి. తీసుకున్నాక మనకి ఎలా కావాలంటే అలా ముక్కలు కట్ చేసుకోవచ్చండి, పెద్దగా అయినా చిన్నగా అయినా. నేను మీడియం సైజు ముక్కలు కట్ చేసుకున్నాను. అదే బాండీలో ఆయిల్ పోసుకున్నాను అండి. కొంచెం నూనె ఎక్కువే పట్టిద్ది, రైస్ ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి. అదే నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అండి, టమాటా, ఒక టమాటా వేసుకుంటున్నాను. మగ్గినాక చిన్న అల్లం ముక్క, 2 ఇంచుల అల్లం ముక్క, 2-4 ఎల్లుల్లిపాయలు కచ్చాపిచ్చిగా దంచి వేపుతానండి. అది ఫ్లేవర్ ముక్క ముక్క తగులుతుంటే తెలుస్తుందండి. మిక్సీలో వేసుకుంటే మెత్తగా ఉంటుంది కదా, నేను ఇలా దంచేసుకున్నానండి. అన్నం పొడి పొడి చేసుకొని గిన్నెలో పెట్టుకొని అది ఇప్పుడు ఆ రైస్ వేసేసుకుంటున్నానండి. పసుపు మనకు సరిపడా అంత వేసుకోవాలండి. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. జీలకర్ర, ధనియాల పౌడర్ వేస్తున్నానండి. దాంట్లోనే గరం మసాలా వేసానండి. జీలకర్ర పౌడర్ అన్నీ అందులోనే ఉన్నాయండి. కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు కలుపుతున్నానండి. వేడి వేడిగా కలుపుకోవాలండి. అన్నం వేడిగా ఉంటుంది, కింద అన్నీ వేడిగా ఉంటే జాగ్రత్తగా కలుపుకోవాలండి. కలుపుకున్నాం చూడండి. కానీ అన్నం బాగా వేడి అవ్వాలండి. బాగా పొయ్యి మీద తిప్పుతూ ఉండాలి. అన్నం పైకి కిందకి తిప్పుతూ ఉంటే రైస్ బాగుంటుందండి. ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఎగ్లో కూడా వేసుకున్నాము కాబట్టి చూసి వేసుకోండి. అప్పుడు ముక్కలు చేసిన ఎగ్ని దాంట్లో కలిపాం కదా రైస్లో. ఇప్పుడు పైన వేసేసుకోవడం అండి. అన్నం బాగా వేడైనాక ఇక దించే ముందు అవి వేసుకొని కాస్త అటు ఇటు తిప్పుకోవాలండి.
ఇప్పుడు మనకి ఏమైనా సరిపోకపోయినా ఈ వేడి మీద మళ్ళీ వేసుకోవచ్చండి. ఒక ఉప్పు కారం కానీ గరం మసాలా కానీ ఏమైనా సరే చాలు లేదు అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చండి. ఎందుకంటే పొయ్యి మీదే ఉంటుంది కాబట్టి, వేడిగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. బాగా కలవాలండి వేడివేడిగా. దీంట్లో ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవచ్చండి, మళ్ళీ తింటే బాగుంటుంది. నాకు గరం మసాలా చాలనట్టుందండి, నేను ఒక్కరు వేసుకుంటున్నాను. మళ్ళీ ఒక చిన్న స్పూన్ వేసాను, వేసి మళ్ళీ వేపుతున్నానండి. టేస్ట్ చూసాను, నాకు చాలనట్టుంది. ఇలా వేసుకోవచ్చండి పొయ్యి మీద వేడిగా. ఒక్కొక్కసారి సరిపోదు, చల్లడన్నం అయితే సరిపోద్దండి. వేడి వేడి అన్నం అయితే ఉప్పు కారం బాగా లాగి చాలనట్టు ఉంటుంది. అలాంటప్పుడు ఇంకొకరు వేసుకోవచ్చండి. అయిపోయి వచ్చిందండి. లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేసుకున్నామండి. దీంట్లో ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ముక్కలకి నంచుకొని తింటే, రైస్తో నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చండి. ఎవరైనా కస్టమర్ చుట్టాలు కానీ ఎవరైనా వస్తే సడన్గా వాళ్ళకి వెరైటీగా చేసి పెట్టినట్టు ఉంటుందండి, బాగుంటుంది. మన ఇంట్లో చేసుకుంటే అన్నీ ఫ్రెష్గా ఉంటాయి కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి వీడియో వెళ్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. Please friends, thank you.